రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల లోపల భారతీయ జనతా పార్టీ క్రియాశీలకంగా ముందుకు వెళ్లాలనే ఉద్దేశంతో ఒక రోడ్ మ్యాప్ తయారు చేస్తా ఉంది. దాంట్లో భాగంగా ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం రోజు భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధులు, జిల్లా మీడియా కన్వీనర్లు, జిల్లా సోషల్ మీడియా ఇన్ఛార్జీలు వీరందరి భాగస్వామ్యంతో ఒక వర్క్ షాప్ ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ వర్క్ షాప్ ని ఉద్దేశించి పాల్గొనే ముఖ్యులు భారతీయ జనతా పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు లక్ష్మణ్ గారు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ చంద్రశేఖర్ జీ పాల్గొంటారు. ఈ కార్యక్రమం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ వర్క్ షాప్ కొనసాగుతుంది. దీంట్లో ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల లోపల భారతీయ జనతా పార్టీ యొక్క పాత్ర, రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గ్రామ పంచాయతీలని నిర్వీర్యం చేసే విధంగా ఉన్నాయి. వాటన్నింటినీ ప్రజల దృష్టికి తీసుకెళ్లి ప్రజల లోపల ఒక చైతన్యం కల్పించి భారతీయ జనతా పార్టీకి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల లోపల అది గ్రామ పంచాయతీ కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, జెడ్పీ చైర్మన్లు కావచ్చు, అత్యధిక స్థానాలని భారతీయ జనతా పార్టీ గెలుచుకునే విధంగా ఆ కార్యాచరణను రూపొందించుకోవడం కోసం ఈ వర్క్ షాప్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, అదేవిధంగా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అన్ని వైఫల్యాలే. గ్రామ పంచాయతీలలో నిధులు తీసుకురావడంలో కానీ, గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల లోపల అభివృద్ధిలో కానీ అన్ని వైఫల్యాలు ఉన్నాయి. కాబట్టి ఒక క్రియాశీలకమైన ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీగా తెలంగాణ సమాజం ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తుంది. కాబట్టి మేము ఆ బాధ్యతను తీసుకొని రాబోయే రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా స్థానిక సంస్థల లోపల జెండా ఎగురవేసి తద్వారా కేంద్ర ప్రభుత్వ సహకారంతో అత్యధికంగా నిధులు రాబట్టి తెలంగాణ సమాజానికి మేలు జరిగే విధంగా, తెలంగాణ అంతటా సర్వవ్యాప్తి సర్వాభివృద్ధి జరిగే విధంగా కార్యాచరణ రూపొందిస్తున్నాం.